ఉదయాన్నే లేచిన తర్వాత చేసే పనులే మన ఆరోగ్యాన్ని తెలుపుతాయి. ఈ రోజుల్లో చాలా మంది ఉదయం లేచిన వెంటనే మొబైల్ చూడడం, మసాలా ఫుడ్ తినడం, సాఫ్ట్ డ్రింక్స్ తాగడం లాంటివి చేస్తుంటారు. ఉదయం పూట ఇలాంటివి చేయడం వల్ల రోజంతా నీరసంగా ఉండడమే కాదు, అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. అయితే మనలో చాలా మంది ఉదయం బ్రష్ చేసిన తర్వాత వేడి నీళ్ళు తాగుతారు. దీనివల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. అయితే బ్రష్ చేయకుండా ఉదయం నీరు తాగితే చాలా అనారోగ్య సమస్యల నుంచి విముక్తి పొందొచ్చని వైద్య నిపుణులు చెప్తున్నారు. చాలా మంది ఉదయం లేచిన తర్వాత బ్రష్ చేయకుండా కాఫీ లేదా టీ లాంటివి తాగుతారు. వీటిని తాగడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. బ్రష్ చేయకుండా కాఫీ, టీ కంటే నీళ్లు తాగడం వల్ల ఆరోగ్యంగా బరువు తగ్గుతారు. శరీరంలోని కొవ్వుని తగ్గించి ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. బరువు తగ్గడానికి ప్రయత్నిస్తున్న వారికి ఇది చక్కగా పనిచేస్తుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకా రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. లేచిన వెంటనే బ్రష్ చేయకుండా నీరు తాగడం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. ఎలాంటి ముడతలు లేకుండా క్లీన్ గా ఉంటుంది. water తాగడం వల్ల చర్మంపై ఉండే ప్రీ రాడికల్స్ నాశనం చేస్తాయి. దీంతో అందంగా తయారవుతారు. బ్రష్ చేయకుండా నీరు తాగడం వల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి. మూత్ర విసర్జన ఫ్రీగా అవుతుంది. మలబద్ధకంతో బాధపడుతున్న వాళ్ళకి చిట్కా బాగా పనిచేస్తుంది. గోరువెచ్చని నీరు తాగితే మలబద్ధకానికి ఇంకా మంచిగా పనిచేస్తుంది. ఇలా నీరు తాగడం వల్ల షుగర్ నియంత్రణలో ఉంటుంది. అలాగే రక్తపోటు పెరగకుండా ఉంటుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. షుగర్తో బాధపడేవారు ఉదయం నీరు తాగడం వల్ల షుగర్ స్థాయిలు తగ్గుతాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఉదయం జ్యూస్లు వంటివి కాకుండా మొదట నీరు అధికంగా తాగండి. చాలా మంది ఉదయం లేచిన తర్వాత బద్ధకంగా ఉంటారు. అసలు బెడ్ మీద నుంచి కూడా లేవకుండా టైం పాస్ చేస్తారు. ఒకవేళ కష్టంగా లేచినా రోజంతా సోమరితనం ఉంటుంది. దీంతో ఏ పనిని కూడా సరిగ్గా సమయానికి చేయలేరు. అదే ఉదయం నీరు తాగితే రోజంతా యాక్టివ్గా ఉంటారు. ఎలాంటి నీరసం, అలసట వంటివి ఉండవు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.